ఓకే, ఇది రధం సెంటర్ అండి. రధం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకెళ్ళాలి. ఇదంతా రధం సెంటర్ అంటారు. మనకి రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోని శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇలా స్టెప్స్ ఉంటాయన్నమాట. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. లీలావతి కట్ పీసెస్ అండి. మనం చాలా వీడియోస్ అయితే ఇక్కడ నుంచి పోస్ట్ చేసాము. మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
చంటి గారు ఇప్పుడు ఏం శారీస్ చూపిస్తున్నారండి?
కాటన్ లో 2 కట్స్ ఐటమ్ అనేది ఇదంతా కూడా మనకి 2 cuts 1 joint saris అంటారు.
కాటన్ లో 2 cuts, ఓకే ఓకే,
ప్యూర్ కాటన్ ఐటమ్ అయితే మనకి శారీస్ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇవి కూడా మనం డిస్కౌంట్ లో పెట్టాం ఐటమ్ అయితే.
అవునా? ఓకే,
వచ్చేది సమ్మర్ కాబట్టి మనకి కస్టమర్లకు కూడా రేటు రీజనబుల్ గా ఇవ్వాలని చెప్పి మనం చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చాం.
ఎంత అండి కాస్ట్?
ఇది వచ్చేసి 199 మేడం, 199.
190, 199.
అవును మేడం, అవును మేడం.
ఓకే, 200 రూపీస్, ఒక రూపాయి తక్కువ.
ఇది పళ్ళు పాటు అండి.
ఓకే,
శారీస్ కూడా పెద్దగానే ఉంటాయి.
పళ్ళు కూడా వస్తుంది.
ఈ పళ్ళు అండి ఇది. దీని ఓవరాల్ డిజైన్ వచ్చేసి మనకి శారీ అంతా ఇట్లా వస్తుంది డిజైన్ అయితే మనకి.
ఓకే, ఇది 1 cut sari, 1 joint sari.
దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. 1 joint Sari madam ఇది. అలా జాయింట్ చేసేసే ఉంటది.
ఓకే,
దీంట్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. ఇప్పుడు కలర్స్ డిజైన్స్ చూపిస్తాను చూడండి మేడం.
బ్లౌజ్ రాదు కండి.
బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ శారీస్ అయ్యి.
ఓకే,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
జెమినీ కాటన్ అండి.
ఇది జెమినీ కాటన్ కాదు మేడం, ఇది ఈ ఎంకో కంపెనీది ఇది.
జెమినీ కాటన్ కాదు. ఓకే,
దీనిలో ఇంకా వస్తాయి మీకు జెమినీ కాటన్ లో 2 కట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు.
అవును.
అవి కూడా వచ్చాయి, అవి కూడా చూపిద్దాం మేడం తర్వాత నెక్స్ట్.
ఓకే, అవి కూడా వచ్చాయా?
అవి కూడా వచ్చాయి మేడం. సమ్మర్కి అంతా ప్రిపేర్ అయి ఉన్నాం మనం.
ఓకే, అవును, సేల్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి.
ఇంకొచ్చేదంతా సమ్మర్ కాబట్టి లేటెస్ట్ ఐటమ్స్ డిజైన్స్ కూడా చాలా తెప్పించాం. అవును మేడం,
1 జాయింట్ శారీ అండి. డ్యామేజ్లు అవేమి ఉండవు కదండి?
డ్యామేజ్ ఏమి ఉండదండి, 2 కట్స్ శారీ
డ్యామేజ్ ఏమి ఉండదు, ఓన్లీ 1 జాయింట్ శారీ అండి.
అంతే మేడం. అది కూడా జాయింట్ చేసే ఉంటుంది.
జాయింట్ చేసే ఉంటుంది.
అవును మేడం.
Okay,
దీనిలో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. మన షాప్ దగ్గర విజిట్ చేస్తే చాలా చూపించవచ్చు మనకి ఐటమ్ కూడా.
only 199 rupees.
Only 199 madam.
Okay, ఇంకా ఉన్నాయి కానీ మనం లెంత్ అయిపోతుంది కదా.
ఇంకా చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. అవును మేడం, షాప్ దగ్గర విజిట్ చేస్తే ఇంకా కలర్స్ మోడల్స్ చాలా చూడొచ్చు ఐటమ్ అయితే మనకి.
ఓకే ఓకే, 1000 రూపీస్ కొంటే కనుక షిప్పింగ్ ఫెసిలిటీ ఉంది,
ఇస్తాం మేడం. ఈ ఐటమ్ 1 జాయింట్ శారీస్ కానీ డ్యామేజ్ ఐటమ్ అయితే షాప్ దగ్గరకు వచ్చి చూసుకుంటేనే ఈజీగా ఉంటుంది.
ఇక్కడికి రావాల్సిందే.
లోకల్ వాళ్ళు అయితే తప్పనిసరిగా వచ్చి విజిట్ చేయండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ జెమినీ కాటన్ అండి.
ఓకే, ఇందాక నేను అడిగిన జెమినీ కాటన్ ఇదేనా?
అయ్యే మేడం, కస్టమర్ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు ఐటమ్, చాలా రోజులు అయిపోయింది మనం వచ్చి మనకు కూడా ఐటమ్ ఇది.
ఓకే,
కస్టమర్స్ వెయిటింగ్ అనమాట వీటి కోసం అయితే మనకి.
చాలా బాగుంటుంది,
దీంట్లో ఈసారి బార్డర్ ఐటమ్ కూడా వచ్చింది దీంట్లో అయితే మనకి డిఫరెంట్ గా వచ్చింది మేడం.
డిఫరెంట్గా వచ్చింది ఈ సారీ.
అన్ని అదే డిజైన్ కాదు, మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే మనకి చాలా ఉంటాయి.
ఓకే,
ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటాయి, ఫ్లోరల్ ప్రింట్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి మనకైతే శారీస్. ఇదైతే పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు వస్తుందా?
ఈ పళ్ళు చూపిస్తాం మేడం ఇప్పుడు.
ఓ, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
పళ్ళు ఇది మేడం.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఇది పళ్ళు మేడం. ఇది బ్రాండెడ్ అండ్ శారీస్ ఐటమ్ చాలా బాగుంటాయి.
ఇదెంత అండి?
దీని కాస్ట్ వచ్చి 270 రూపీస్ అండి.
270 రూపీస్.
270. ఇది కూడా వన్ జాయింట్ శారీ అండి, జెమినీ కాటన్ లో వన్ జాయింట్.
వన్ జాయింట్ వస్తుంది.
దీంట్లో ఫుల్ శారీస్ మిస్ ప్రింట్ ఐటమ్ కూడా అమ్ముతాం మన కంటిన్యూ. మన కస్టమర్లు అందరికీ తెలిసిందే అండి.
అవును.
మన కస్టమర్లు అందరూ ఫోన్ చేయలేక ఇది కూడా వీడియోలో చూపిస్తున్నాం. అవి కూడా వచ్చే ఐటమ్ నెక్స్ట్ అవి కూడా చూపిద్దాం తర్వాత.
ఓకే ఓకే, అవి కూడా వచ్చాయా?
అవి కూడా వచ్చాయి మేడం బేల్స్ అయితే. శారీ ఓవర్ 270 రూపీస్ మేడం ఇది.
ఇది 270 రూపీస్ అండి. చాలా బాగుంది, మ్యాంగో డిజైన్, పెద్ద డిజైన్ వచ్చింది.
చాలా బాగుంది, బార్డర్ కూడా వచ్చింది, చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే మనం చూశారు కదా.
ఓకే, పెద్దది వస్తుంది.
పళ్ళు కూడా చాలా పెద్దది వస్తుంది. జెమినీ బ్రాండెడ్ ప్రతి శారీకి ఉంటుంది లోగో అయితే మనకి.
అవునండి, జెమిని
నెంబర్ 1 ఐటమ్ అయితే మన కలర్ కూడా పోదు, శారీస్ కూడా చాలా పెద్ద వస్తాయి, ఐటమ్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
అవును మేడం, దీని జాయింట్ కూడా వచ్చింది చూడండి, చూపిస్తాను ఒకసారి.
ఓకే ఓకే, దీని జాయింట్ కూడా చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది అనమాట జాయింట్. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు అండి, మీరు అందుకే షాప్కి వచ్చి విజిట్ చేయండి.
ఎక్కడికైనా రావచ్చు. దీనికైతే కట్ చెంగు అని వచ్చింది, ఇది కట్ చెంగులో వచ్చింది.
అది కట్చింగ్ లో వచ్చేసింది.
కంపల్సరీ అట్లా అయితే అన్నీ ఉండవండి, కొన్ని పౌచ్ చెంగులో రావచ్చు, కొన్ని ఎట్లా రావచ్చు, ఎట్లయినా రావచ్చు జాయింట్ అనేది.
ఉండవు, అవును, ఎక్కడైనా రావచ్చు. అందుకే షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవడం బెటర్ అండి.
అవును మేడం, ఓన్లీ 270 రూపీస్.
ఓన్లీ 270 రూపీస్ అండి. చాలా మంచి కాటన్ వస్తుంది, బ్లౌజ్ ఉండదండి. సో వీటిలో మనము మోడల్స్ చూద్దాం ఇప్పుడు. ప్రతి దానికి పళ్ళు అయితే ఉంటుందండి కంపల్సరీ. శారీ ఇలా ఉంది లుక్. వీటిలో ఇప్పుడు డిజైన్స్ చూద్దాం.
దీనిలో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి మేడం, చూపిస్తున్నాను.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్
కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయండి. ఇది కూడా శారీ చాలా బాగుంది, అది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం మీకు నెక్స్ట్.
బాగుందండి.
దీనిలో స్ట్రైప్స్ డిజైన్స్ అని డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి ఐటమ్ అయితే మనకి.
ఓకే, సో బెయిల్ అయితే వచ్చిందండి ఇప్పుడే, కాబట్టి ఎక్కువ మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ షాప్ ని ఏంటంటే మనం వీడియో పెట్టిన ఒకటే రెండు రోజుల కంటే అన్ని మోడల్స్ ఉండకపోవచ్చు. నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత రోజు కానీ విజిట్ చేయండి. ఒకవేళ ఈ రోజు నైట్ పెట్టాను అనుకోండి, రేపు మార్నింగ్ విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో తప్పనిసరిగా మీకు మంచి మోడల్స్ అయితే తీసుకోవచ్చు. ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నారు, చాలా బాగుందండి డిజైన్. ఇది
చాలా బాగుంది మేడం. ఇది మల్టీ కలర్స్ వచ్చింది మొత్తం కూడా శారీ చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చింది,
లుక్ కూడా బార్డర్ కూడా చాలా హైలైట్ ఉంది, చాలా సింపుల్ బార్డర్ అనమాట. చక్కగా బార్డర్ కూడా గుచ్చుకోదు మన రేషం బార్డర్ అనమాట ఇది.
బార్డర్ కూడా బాగుంది.
దీనిలో పళ్ళు కూడా చూపిద్దాం మళ్ళీ ఒకసారి మీకు.
ఇది పళ్ళు వస్తుంది,
ఇది పళ్ళు మేడం, పళ్ళు కూడా చాలా పెద్దది ఇస్తారు. శారీస్ కూడా 5.5 ఖచ్చితంగా ఉంటుంది ఐటమ్ అయితే. మన జెమినీ గారిని పెట్టింది పేరు అనమాట ఐటమ్ అయితే శారీస్ కి చాలా బాగుంటుంది లుక్ అయితే మనకి.
బాగుంది. ఓకే, బాగుందండి. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ డిజిటల్ ప్రింట్స్ అండి మొత్తం ఇప్పుడు అంతా కూడా మన లాస్ట్ టైం వీడియోలో కూడా చేసాం.
ఓకే, అవును,
ఇదైతే కస్టమర్లు అందరికీ అందలేదండి. ఇప్పుడు కూడా చాలా లిమిట్ గానే వచ్చే స్టాక్ అయితే మళ్ళీ లిమిట్ ఎప్పుడు వచ్చినా లిమిటెడ్ మేడం.
మళ్ళీ లిమిటేనా?
ఎంత బాగా లేటెస్ట్ ఐటమ్ అయితే మనకి సంక్రాంతి పండుగ ఫ్రెష్ లో కూడా ఈ ఐటమ్ అమ్మే అనమాట.
ఓకే,
1200 నుంచి 1300 దాకా అమ్మే ఈ ఐటమ్ అయితే చాలా బాగుంది, చాలా లేటెస్ట్ అనమాట.
అవును.
చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చే మనకి ఐటమ్ అయితే చాలా బాగుంది చూడండి ఐటమ్ అయితే.
ఓకే, అదే అండి. అక్కడ చిన్నగా అదే మిస్ప్రింట్.
చిన్న చిన్న మిస్ప్రింట్ మేడం ఇది. హోల్స్ అయితే ఏమి ఉండవండి. చక్కగా శారీస్ అయితే మీకు షాప్ దగ్గరికి వస్తే చక్కగా ఓపెన్ చేసి చూసుకొని తీసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా చూసుకొని చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
బాగుంది.
ఇదైతే మనకి పళ్ళు పాట అండి, అది పళ్ళు మేడం.
ఇది పళ్ళు.
కింద బార్డర్ అంతా అది కూడా మొత్తం అంతా కూడా శారీ లుక్ ఓవర్ లాగా మొత్తం చాలా డిజైన్ ఇట్లా వస్తుందండి.
ఓకే, డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకి రెస్పాన్స్ బాగా వచ్చింది ఐటమ్ అయితే. కాకపోతే మన కస్టమర్ దీని కాస్ట్ వచ్చేసి మనం 600కి ఇస్తున్నాం మేడం.
ఓకే, ఎంత అండి కాస్ట్ 600కే.
600కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
లాస్ట్ 550లో వచ్చాం. దీంట్లో అది వేరే కంపెనీ అండ్ ఐటమ్ అయితే మనకి క్వాలిటీ పెరిగింది, వేరే బ్రాండ్ అనమాట ఇది ఐటమ్ అయితే.
ఇప్పుడు మరి క్వాలిటీ పెరిగింది, దాంతో పాటు రేటు. ఓకే.
అందువల్ల మనకి లాస్ట్ టైం దీన్ని కంపేర్ చేయకండి. దీని కాస్ట్ వచ్చి 600 పడుతుందండి.
ఓకే.
దీని డిజైన్స్ చూపిస్తాం మీకు. ఇవి కూడా చాలా లిమిట్ గానే ఉంటుంది స్టాక్ అయితే. పర్టికులర్ గా ఒకటే శారీ అందరికైతే మనం ఇవ్వలేము.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ అయితే చాలా పెద్దది ఇచ్చాడు. బ్లౌజ్ అయితే మనకు 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఎల్బో హ్యాండ్స్ కానీ వాటికి కూడా. దీని యొక్క కలర్స్ డిజైన్స్ కూడా వస్తే మీకు చూపిస్తాను.
ఓకే అండి. సేమ్ లో డిజైన్స్ అయితే రావు కానీ డిఫరెంట్ అయితే మారుతుంది.
రావు మేడం. డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే అన్ని మారిపోతాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మీకు కలర్స్ కానీ మోడల్స్ కానీ మారిపోతాయి.
ఓకే, ఇదొకటి.
ఇలా మిక్స్ డిజైన్స్ వస్తాయండి అన్ని. పళ్ళు బ్లౌజ్ అనేది ప్రతి దానికి కంపల్సరీగా వస్తుందండి.
ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తుంది అంతే.
చిన్న చిన్న మిస్ప్రింట్ ఉండి చూసుకోవచ్చు. ఇలాంటి ఐటమ్ అయితే షాప్ దగ్గర విజిట్ చేసి మీకు చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసుకొని చూసుకొని తీసుకెళ్ళచ్చు, ప్రాబ్లం అయితే లేదు.
ఓకే,
ఏదో 2 శారీస్ ఆన్లైన్ చేయాలంటే కంపల్సరీ 2 శారీస్ తీసుకోవాలండి.
బాగున్నాయండి కానీ శారీస్ చాలా బాగున్నాయి.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఐటమ్ అయితే అయిపోయింది కానీ కస్టమర్లకు ఇప్పటికి ఫోన్లు వస్తున్నాయి ఈ ఐటమ్ కోసం అయితే మనకి.
అవునా? కానీ ఇది లిమిటెడ్ స్టాక్ అంటున్నారుగా, మళ్ళీ ఎవరు త్వరగా విజిట్ చేస్తే వాళ్ళకే అన్నట్టు ఉంటుందండి.
ఈ లిమిటెడ్ మేడం, అంతే మేడం. ఈ ఐటమ్ అయితే ఫ్యాన్సీ ఐటమ్ కాబట్టి రెగ్యులర్ గా రావు కాబట్టి మనకి కస్టమర్లు వెయిట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
చాలా మంది ఫోన్ నెంబర్లు అయితే ఇచ్చెళ్ళారు, అందరికి మనం కాల్ చేసి చెప్పలేం కాబట్టి మన వీడియో చూసే వాళ్ళందరు కస్టమర్లు చూస్తారని మళ్ళీ వీడియోలో చూపిస్తున్నాం మన ఐటమ్ అయితే.
వస్తే కాల్ చేయమని. ఓకే. ఓకే, ఓన్లీ 600 రూపీస్ అండి.
ఓన్లీ 600 రూపీస్ మేడం.
చాలా బాగున్నాయి. సో వీటిలో లిమిటెడ్ స్టాక్ అండి, ఇవి మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చూసారా. ఇప్పుడు మనం వీడియోలో ఏదైతే స్టాక్ చూపిస్తున్నామో ఇది మాత్రమేనండి.
అంతే మేడం, 2 బండిల్స్ మేడం ఉన్నాయి మన దగ్గర.
ఈ 2 బండిల్స్ ఉన్నాయి. సో త్వరగా విజిట్ చేయండి షాప్ ని. విజిట్ చేస్తే మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. సో లేట్ అయ్యే కొద్ది ఏంటంటే శారీస్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇవి డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, ప్రతిదీ డిఫరెంట్.
స్మాల్ డిజైన్ ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి.
అవును, బాగుంది. ఓన్లీ 600 రూపీస్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, 600 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 600 మేడం. దీనిలో ఫ్రెష్ ఐటమ్ కూడా ఉన్నాయి మన దగ్గర, చెప్పాం కదా మీకు 12.
ఫ్రెష్ అయితే 1200 పడుతుంది.
అవును మేడం. ఇది బ్లౌజ్ చూసే చాలా క్లాస్గా ఉంది ఐటమ్ అయితే.
బాగుందండి, కలర్ కూడా బాగుంది.
శారీ కూడా చాలా బాగుంది అసలు కాంబినేషన్.
చాలా బాగుంది. ఓకే, ఇలా వస్తుందండి శారీ.
నా కింద బార్డర్ వస్తుంది మేడం, వీవింగ్ డిజైన్ వచ్చింది, చాలా నీట్ గా ఉంది ఐటమ్ అయితే.
అవును,
కలర్ కూడా చాలా క్లాస్ గా ఉంది చూసారు కదా.
చాలా డిఫరెంట్ గా ఉంది శారీ.
అవును మేడం. ఇది పళ్ళు అండి ఇది. ఇంకా అలా మిక్స్ వస్తుంటాయి అన్నమాట డిజైన్స్ అయితే మనకి.
ఓకే, కొరియర్ అయితే 2 శారీస్ తీసుకోవాలండి.
2 శారీస్ కంపల్సరీ చేసుకోవాలి.
1000 రూపీస్ అయితే కొరియర్ అయితే ఉంటుంది. ఓకే, క్లాసీ కలర్స్ ఉన్నాయండి, బాగున్నాయి. సో ఈ రోజు మనం ఈ వీడియోలో చూస్తున్న శారీస్ మాత్రమేనండి. ఇవి డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. మీకు కావాలి అనుకుంటే వెంటనే విజిట్ చేయండి షాప్ ని, లేదా కొరియర్ అయితే 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలండి. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ జార్జెట్ ఐటమ్ అండి ఇది మనకి ఇప్పుడు చాలా బాగుంటుంది ఐటమ్. వీవింగ్ డిజైన్ వస్తుంది శారీ అంతా కూడా మనకి.
ఓకే.
ఇది కూడా మనకి మిస్ప్రింట్ ఐటమ్ అండి ఇది. ఫ్రెష్ వచ్చేది మనకు 1400 రూపాయలు అండి. ఇది కూడా ఐటమ్ మనకు వచ్చేటప్పటికి
ఓకే, మిస్ప్రింట్ వస్తుందా? చిన్న చిన్న మిస్ప్రింట్ రావచ్చు.
మిస్ప్రింట్. ఇందాక మనం ఇందాక ఐటమ్ చూపించిన డిజిటల్ ప్రింట్స్, ఇవి వచ్చేసి మీకు ఫ్లోరల్ డిజైన్స్ అనమాట.
ఓకే.
దాంట్లోనే నెక్స్ట్ ఇంకో ఐటమ్ అనమాట ఇది.
చూడండి, ఇది కూడా శారీ మొత్తం వీవింగ్ ఫ్లవర్ లో వస్తుంది మొత్తం డిజైన్ అంతా కూడా. కింద బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది మీకు.
ఓకే. అవును, బాగుందండి. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చింది, చాలా బాగుంది. చూశారు కదా, సెల్ఫ్ వీవింగ్ అనమాట, నేతలో వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి.
అవును అవును.
చాలా బాగుంది ఐటమ్ అయితే. బార్డర్ కూడా చాలా లుక్ ఉంది మీకు.
అవును.
ఇవి కూడా చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి.
ఓకే, కానీ ఎక్కడ మిస్ప్రింట్స్ ఇదిగోండి ఇక్కడ ఉంటది.
ఉంది మేడం, ఉంటుంది మేడం.
అట్లా వైట్ గా వచ్చింది కదా.
ఇట్లా చిన్న చిన్నది మేడం, 2-3 చోట్ల వచ్చింది చూశారు కదా.
ఓకే. అవునవును అవును.
అందుకని కస్టమర్లు ఏంటంటే మనం షాప్ విజిట్ చేస్తే అన్ని రకాలు చూసినట్టుగా ఉంటుంది.
విజిట్ చేయొచ్చు.
చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసి తీసుకో, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును, కొరియర్ అనుకోండి, ఇంటికి వెళ్ళాక చూసి ఇక్కడ వచ్చింది అని మళ్ళీ రివర్స్ ఇవన్నీ ఎందుకు.
అంతే మేడం. ఈ ఐటమ్ అయితే రిటర్న్ కూడా ఉండదని చక్కగా చెక్ చేసుకుని తీసుకోమని చెప్తున్నాం మన కస్టమర్లు అందరికి కూడా.
అవును, అందుకే వచ్చి తీసుకోవడం బెటర్. ఈ కాస్ట్ ఎంత అండి?
ఇలా మీకు ఇది కూడా 600 అండి.
600.
ఇంకో 550లో నెక్స్ట్ ఇంకో ఐటమ్ అది కూడా చూపిద్దాం.
ఓకే, ఇది కూడా 600 రూపీస్.
ఇది 1000 బుట్టి మేడం. దాంట్లోనే లక్ష బుట్ట శారీస్ అంటున్నారు కదా, దాంట్లో సిల్క్ లో షిఫాన్ ఐటమ్ అనమాట ఇది.
ఓకే ఓకే.
దాంట్లో చాలా బాగుంది. ఇది కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది మీకు, వీవింగ్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే మనకి.
చాలా బాగుంది.
ఇది కూడా 600 అండి ఐటమ్. ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే.
ఓకే.
పర్టికులర్ గా పలానా డిజైన్ లో కలర్స్ అయితే ఏమి ఉండవు మన దగ్గర అయితే. మీకు ఏవి చూపిస్తున్నాం అయ్యే శారీస్ అయితే.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే చాలా పెద్దది ఇస్తున్నాడు మేడం. అసలు చాలా డిజైనరీగా కుట్టించుకోవడానికి అని చెప్పాను.
అవును.
3-4 హ్యాండ్స్ కానీ అన్నిటికీ పనికొస్తుంది బ్లౌజ్ అయితే. ఇలా మిక్స్ వస్తుంటాయి అనమాట డిజైన్స్ అయితే మనకి.
ఓకే,
ఇది కూడా చాలా లిమిట్ గా ఉంటుందండి స్టాక్ అయితే మనకి.
వాషబుల్ కదండి, rough and tough use చేయొచ్చు.
rough and washable item అయితే వాషబుల్ అండి,
ఓకే, కలర్ షేడ్ అవటం కానీ అలాంటివి ఏమి ఉండవు.
అసలు ఏమి ఉండదు madam, full guarantee item.
Okay.
Silk sari కింద లెక్క మనకి ఇది.
అవును, డిజైనర్ వస్తుంది.
దాంట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ కూడా.
అవును
దాంట్లో మన బార్డర్ కూడా చాలా హైలైట్ గా వస్తుంది చూసారు కదా, బార్డర్ హైలైట్ ఇప్పుడు అంతా కూడా మనకి.
అవును. Only 600 rupees.
Only 600 rupees madam.
ఇవైనా 2 శారీస్ తీసుకుంటే కొరియర్ ఉంటుంది, కానీ షాప్ ని విజిట్ చేయడం బెటర్ అండి, ఎందుకంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయి కదా, చూసి తీసుకోవచ్చు.
కొరియర్ ఉంటుంది మేడం.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇది కూడా జార్జెట్ ఐటమ్ అండి. దాంట్లోనే మనకి
ఓకే.
ఇది కూడా లాస్ట్ టైం వీడియోలో పెట్టాము. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా మనకి దాంట్లో పెట్టాము.
అవును, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
మనం పండగ సీజన్ కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోయినాయి ఆ టైంలో మనకి.
అవును, అప్పుడు అందరి వాళ్ళకి ఇప్పుడు తీసుకోవచ్చండి, మంచి అవకాశం.
కాకపోతే మళ్ళీ అవును మేడం.
సో మిస్ప్రింట్ అక్కడ ఉంది చూడండి, ఒకసారి చూపించారా?
ఇలా స్ట్రైప్లో మిక్స్ పెడితే ఇలా చిన్న చిన్న స్ట్రైప్స్ వీవింగ్ వచ్చింది చూసారు కదా, అయ్యాం కదా.
ఇలా స్ట్రైట్ గా ఇక్కడ వస్తుంది చూడండి ఇలా. ఓకే, ఇవేనండి మిస్ప్రింట్స్, ఇలా ఉంటాయి అన్నమాట.
అలా చిన్న చిన్నవి వస్తాయి అలా చూసారు కదా.
అక్కడ ఒకటి.
ఇలా లైన్స్ వచ్చింది లైట్గా.
ఓకే, అలా వస్తాయండి. ఇవి కట్చింగ్ లో కుర్చీళ్ళలోకి వెళ్ళిపోతాయి, అందుకనే చక్కగా షాప్ ని విజిట్ చేయండి, విజిట్ చేసి చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
చెక్ చేసుకొని తీసుకో. షాప్కి విజిట్ చేయడం వల్ల మనకి
సో ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
ఓకే
చాలా క్లాస్ ఐటమ్ ఇదైతే మనకి.
ఓకే.
అన్ని చాలా లైట్ కలర్స్ వస్తాయి, క్లాస్ ఐటమ్ అనమాట.
అవును, అన్ని లైట్ కలర్సే వస్తాయి.
వీటిలో వచ్చే లైట్ కలర్స్ స్పెషల్ అదే అనమాట వీటిలో క్లాస్ కాంబినేషన్స్ అంతా కూడా మీకు.
అవును అవును. ఓకే, ఇదెంత అండి కాస్ట్?
ఇది 550 మేడం, ఇది 550.
550. ఓకే, ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. అవును మేడం, బ్లౌజ్ ఇది.
బాగుంది.
దీనిలో కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను మేడం.
కలర్స్ చూపిస్తారా?
ఓన్లీ 550 రూపీస్ అండి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
ఓన్లీ 550 అండి.
అందుకే షాప్ ని విజిట్ చేయండి, విజిట్ చేసి చూసి తీసుకోండి. మాకు మిస్ప్రింట్ వచ్చినా పర్లేదు, ఎక్కడొచ్చినా పర్లేదు అంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. 2 శారీస్ తీసుకోవాలండి.
ఇది కూడా
2 శారీస్ అయితే కొరియర్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ రిటర్న్ అయితే లేదండి. ఓకే, ఇవన్నమాట శారీస్. ఓన్లీ 550 రూపీస్.
ఓన్లీ 550 మేడం.
ఇప్పుడేం శారీస్ అండి?
ఇది ఖాదీ డిజిటల్ అండి ఐటమ్. ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా చేసాం మనకి. ఇది కూడా కస్టమర్ అందరికీ అందలేదు.
అవును, ఓకే, వస్తున్నాయి.
ఇప్పుడు వరకు కూడా కస్టమర్లు అయితే ఫోన్ వస్తూనే ఉన్నాయి, సార్ వచ్చాయి వచ్చాయి.
చాలా బాగా వెళ్ళిందండి ఆ వీడియో అసలు.
బాగా వెళ్ళిందండి ఐటమ్ అయితే, చాలా బాగుంది. రెయిన్బో కలర్స్ అనమాట ఐటమ్ కూడా చూశారు కదా, బార్డర్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ కూడా, శారీ కూడా.
చాలా బాగుంది శారీ. టెంపుల్ డిజైన్ వచ్చింది.
అవును మేడం, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే.
అవును,
రేటు కూడా చాలా రీజనబుల్ గానే ఉంది ఐటమ్ మనకి.
ఓకే. ఎంత అండి కాస్ట్? ఇది బ్లౌజ్ కదా, టెంపుల్ డిజైన్ వచ్చిందండి.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
చక్కగా ఫెస్టివల్ కి చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మందికి అందలేదు కూడా శారీస్. సో మళ్ళీ వచ్చాయండి మీకోసం. అందుకే మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నా, ఎందుకంటే అందరికి ఫోన్లు చేసి చెప్పడం కష్టం కదా. సో వీడియో అయితే పెట్టేస్తున్నాము. సో చూడండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది శారీ అన్నమాట. ఇదైతే కాస్ట్ ఎంత అండి?
దీని 1120 మేడం, ఓన్లీ 1120.
ఓన్లీ 1120 రూపీస్ అండి. చాలా బాగుంది అసలు శారీ.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇస్తాడు మేడం.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వస్తుంది ఇలాగనమాట, ఇలా వస్తుంది.
అవును మేడం. అది
చాలా బాగుందండి అసలు, మల్టీ షేడ్ లో ఉంది. అండ్ క్లాత్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, కొత్త రకం శారీస్ అన్నమాట. ఇప్పటి వరకు మార్కెట్ లో రాలేదండి. ఫస్ట్ అంటే మనం ఇది సెకండ్ టైం పెట్టడం. ఫస్ట్ టైం అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మల్టీ కలర్ లో ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట శారీ.
దీనిలో ఇంకా కలర్స్ కలర్స్ చాలా ఉంటాయి మేడం, చూపిద్దాం.
వీటిలో కలర్స్ ఉన్నాయి. ఓకే, సో వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చూద్దాము. ఇవండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఇలా వస్తాయి అన్నమాట. కలర్స్ కూడా డిఫరెంట్ గా వస్తాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ గానే వస్తాయి. 1120 రూపీస్ ఓన్లీ అండి. చాలా మంచి శారీస్ ఇలా వస్తాయి అన్నమాట.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ప్యాటర్న్స్ అన్ని కూడా.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, బాగుందండి.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది అసలు కలర్ అయితే.
షిబోరి డిజైన్ అలాగా డిఫరెంట్ గా ఉంది. సో ఇది బ్లాక్ అండి, బ్లాక్ బార్డర్ వస్తుంది.
బ్లాక్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది మల్టీ కలర్స్ అన్ని కూడా మీకు
చాలా బాగున్నాయండి శారీస్ అసలు.
చాలా బాగున్నాయి. కలర్స్ కూడా మీకు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ అయితే మనకి.
అవును
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది చూశారు కదా, చాలా క్లాస్ గా ఉంటుంది కడితే శారీ అయితే.
అవును, చాలా బాగున్నాయి శారీస్. అండ్ కలర్స్ అయితే అన్ని కలర్స్ ఉన్నాయండి, ఈ కలర్ లేదనడానికి లేదు. ఒక శారీలోనే మల్టీ కలర్స్ వచ్చేసాయి అన్నమాట. చాలా బాగుంది డిజైన్ కూడా, కొత్తగా ఉందండి. కొత్త వెరైటీ శారీస్ అన్నమాట. లీలావతి కట్ పీసెస్ లో చూస్తున్నారు కదా. లాస్ట్ టైం కూడా మనం వీడియో పెట్టాము, అందరికి అందలేదండి. సో మళ్ళీ అయితే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అయితే ఈ శారీస్ ని మీ సొంతం చేసుకోవచ్చు. 1120 rupees only.
నెక్స్ట్ ఏంటండి?
ఈ జెమినీ కాటన్ ఫుల్ శారీస్ అండి.
జెమినీ కాటన్ లో ఫుల్ శారీస్.
ఫుల్ శారీస్ మనకి ఇందాక చూపించిన ఐటమ్ 2 కట్స్, ఇవి వచ్చేసి ఫుల్ శారీస్ అనమాట.
ఓ అవును,
మిస్ ప్రింట్ ఐటమ్ అనమాట.
మిస్ ప్రింటా?
చిన్న చిన్న మిస్ ప్రింట్స్ వస్తాయి. మన ఫ్రెష్ వచ్చేసి 750 800 దాకా ఉంటాయి.
ఓకే,
మన కస్టమర్లు అందరూ తెలిసిందే అండి ఐటమ్ ఇది. మన చాలా ఫేమస్ ఐటమ్.
అవును, చాలా ఫేమస్ ఇది.
శారీస్ చాలా బాగుంటాయి, కలర్ కూడా పోదు, ఫుల్ గ్యారంటీ ఐటమ్ ఇది.
అవును,
5.5 ఖచ్చితంగా ఉంటుంది శారీ, అన్నిటికన్నా స్పెషల్ అది అనమాట.
ఓకే.
శారీ కూడా ఓపెన్ చేస్తాం చూడండి, ఓవర్ లుక్ అయితే మనకి. ఇవి అయితే బెల్స్ వచ్చాయి, ఇప్పుడైతే రెడీగా ఉంది స్టాక్ అయితే మనకి.
ఓకే,
ఇది పళ్ళు అండి, ఇదంతా కూడా శారీ డిజైన్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకి. దీని బ్లౌజ్ రాదండి, only 5.5 sari, only sari, only sari.
only sari.
కానీ చాలా బాగుంటుంది.
మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు అంటారా?
ఉండొచ్చు మేడం, మీ షాప్ దగ్గర విజిట్ చేస్తే చక్కగా చెక్ చేసి చూపించిస్తాం మనకి, అట్లా ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఉండొచ్చా?
ఇది ఆన్లైన్ కూడా చేస్తాం, డ్యామేజ్ ఏమి ఉండదు, హోల్స్ అనేది ఏమి ఉండవు మేడం.
డ్యామేజ్ అయితే ఏమి ఉండదు. ఓకే
చూశారు కదా, దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చూపిద్దాం ఇప్పుడు మనకి.
ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 350కే ఇస్తాం మనం.
350ఏనా?
350 రెగ్యులర్ గా అమ్ముతాం ఐటమ్ మనం.
అవును,
రేటు కూడా మనం 2 ఇయర్స్ నుంచి కంటిన్యూ అదే రేట్లో ఇస్తాం, పెరిగినా కూడా మనం.
ఓకే, ఓన్లీ 350 rupees.
Only 350 madam.
Blouse రాదండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ మాత్రమే ఉంటాయి, డ్యామేజ్ ఏమి ఉండవు.
బ్లౌజ్ రాదు.
సో ఇక్కడ వచ్చేసి జెమినీ కాటన్ ఫేమస్ అండి, ఫేమస్ జెమినీ కాటన్ అన్నమాట, బయట ఎక్కడ కూడా ఉండదు. సో చూస్తున్నారు కదా, ఎప్పటి నుంచో ఇదే కాస్ట్ తో మెయింటైన్ చేస్తున్నారు. ఓన్లీ 350 రూపీస్ అండి. బ్లౌజ్ అయితే రాదు. కాటన్ అయితే సూపర్ అండి, అసలు ఆ కాటన్ ఇంకా పేరు పెట్టడానికి లేదనమాట, అంత బాగుంటుంది కాటన్, జెమినీ కాటన్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ డిజైన్స్ మోడల్స్ వస్తాయి. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. మనం ఒక వీడియోలోనే అన్ని శారీస్ అయితే మనం షేర్ చేయలేం కాబట్టి ఇవన్నీ శారీస్ అండి. Only 350 rupees. Next ఏం శారీస్ అండి?
2 కట్ శారీస్ అండి అన్ని.
2 కట్ శారీస్ అంటే వన్ జాయింట్ వస్తుంది అంతేగా?
2 కట్ శారీస్ అండి, షిఫాన్ క్వాలిటీ 1 జాయింట్ అండి. 60 గ్రామ్స్ షిఫాన్ క్వాలిటీ అన్ని వస్తాయి దీంట్లో ఐటమ్ అయితే మనకి.
ఓకే
ఈ శారీస్ కూడా ఒకటి ఓపెన్ చేసిన ఐడియా కోసం జస్ట్.
ఓకే
కలర్స్ డిజైన్స్ అట్లా ఏమి ఉండదండి పర్టికులర్ గా.
ఓకే
మనకి ఏ శారీ చూస్తామో ఆ శారీ నచ్చితే అది తీసుకోవడమే. దీనిలో డిజిటల్ ప్రింట్లు కానీ ఫ్లోరల్ డిజైన్స్ కానీ అన్ని మిక్స్ వస్తాయి ఐటమ్ అయితే.
ఓకే
చూడండి ఫ్లోరల్ వచ్చింది, ఈ షిఫాన్ క్వాలిటీ.
ఓకే
ఇలా రకరకాలుగా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. ఓన్లీ 1 జాయింట్ శారీ అండి ఇది వచ్చేటప్పటికి. మన ఫ్రెష్ శారీస్ కూడా అమ్ముతాయి, అన్ని కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ ఇది. జశ్వంత్, విపుల్, విశాల్ ఇవన్నీ కంపెనీలో అట్లా వస్తాయండి ఐటమ్ అయితే మనకి బ్రాండెడ్ అయితే.
ఓకే, ప్రతిదీ డిఫరెంట్ గానే ఉందండి.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా మోడల్స్ ఉంటాయి. అవును మేడం, ఈ లాంగ్ ఫ్రాకులు అలా వాడుకున్న వాళ్ళకి ఆల్ అవుట్ డిజైన్స్ వచ్చినాయి కూడా ఉపయోగపడతాయి వాళ్ళకి.
ఓకే,
బాటిక్ స్టైల్ వాడుకున్న వాళ్ళకి కూడా యూజ్ చేసుకోవడం బాగుంటుంది మనకి.
బోటిక్ స్టైల్లో కొంచెం డిజైనర్ గా లాంగ్ ఫ్రాక్స్ వాటికి.
వాళ్ళకి కూడా లాంగ్ ఫ్రాకులు అని అట్లా కుడతారు.
అవును. ఎంత అండి ఇవి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 150కే ఇస్తున్నాం మేడం మనం అయితే.
150 ఏనా? ఓకే,
150కే ఇస్తున్నాం మేడం. చూసారు కదా డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది.
బాగుంది, క్లాత్ బాగుందండి, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు అండి అసలు.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, ఎట్లయినా వాష్ చేసుకోవచ్చు మేడం. ఇవి
Only 150 rupees.
Only 150 madam. Job చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, వన్ జాయింట్ వస్తుంది.
Only one joint madam.
Okay,
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే అట్లా మిక్స్ అయితే చాలా ఉంటాయి మనకి.
బ్లౌజ్ కూడా వస్తుందా? ఒకసారి అది ఓపెన్ చేస్తారా?
బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ ఏం రాదా? పళ్ళు వస్తుంది అంతే,
పళ్ళు కూడా కంపల్సరీ కాదు మేడం, కంపల్సరీ కాదు.
కంపల్సరీ ఏం కాదు. ఓకే,
మనకు పళ్ళు రాకపోతేనే మనం జాయింట్ చక్కగా లోపలికి వెళ్ళేలా జాయింట్ చేసుకోవచ్చు.
అవును, ఎలా అయినా జాయింట్ చేయాలి.
పళ్ళు వస్తే కంపల్సరీ మళ్ళీ ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేస్తుంది.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అయితే వచ్చింది. శారీ ఓవర్ లుక్ కూడా ఇట్లా వస్తుంది అనమాట మనకి. జస్ట్ ఒకటి ఓపెన్ చేస్తాం మీకు.
ఓకే, ఓన్లీ 150 రూపీస్ అండి. చాలా బాగున్నాయండి.
ఓన్లీ 150 రూపీస్ మేడం.
క్లాత్ కూడా చాలా బాగుంది, మీకు తెలుస్తుంది చూడండి క్లాత్ ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇవన్నీ కంపెనీ ఫ్యాబ్రిక్ ఐటమ్ కాబట్టి మనకి చాలా బాగుంటుంది. దీని డిజైన్స్ చూసారు కదా, మిక్స్ డిజైన్స్ వస్తాయి అనమాట.
చాలా డిఫరెంట్ లుక్ ఉంది.
ఇలా కలర్స్ మోడల్స్ అలా వస్తుంటే ఇంకా బండిల్స్ అయితే ఉంటాయి మనకైతే.
ఓకే,
మన కట్ శారీస్ కాబట్టి అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అలా చూపిస్తుంది బండిల్ పరంగా.
అవును.
చూడండి, ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తూ ఉంటాయి.
ఓకే, ఏదైనా 150 రూపీస్.
ఏదైనా 150 మేడం.
షాప్ని విజిట్ చేసి తీసుకోవాలండి. వీటిలో అయితే
షాప్కి వస్తే సింగిల్ పీస్ అయినా ఇస్తాం madam. 2 cut sari silk item courier packing లేదండి, కొరియర్ లేదు మేడం ఇది.
కొరియర్ లేదు. ఓకే ఓకే, ఇవన్నీ శారీస్ అండి, డిఫరెంట్ మోడల్స్.
అవన్నీ శారీస్
ఈ శారీస్ కావాలంటే షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఓన్లీ 150 రూపీస్ అండి.
ఓన్లీ 150 rupees madam.
One joint sari వస్తుంది.
One joint sari madam.
Next ఏం శారీస్ అండి?
ఇది కాటన్ కలంకారీ అండి ఐటమ్ ఇది.
కాటన్ కలంకారీ.
మలై కాటన్ లో జరీ చెక్స్ అనమాట. మన లాస్ట్ టైం కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్స్ అట్లా అమ్మాం మనము.
అవును, ఇప్పుడు బటర్ఫ్లై వచ్చిందా?
ఇదైతే ఇది బటర్ఫ్లై వచ్చింది మేడం. చూసారు కదా, సిబో డిజైన్ కామన్ వస్తుంది, కింద బార్డర్స్ అనేవి కామన్ గా మారుతూ ఉంటాయి మనకి.
ఓకే
ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ అనమాట మనకి, అప్డేటెడ్ డిజైన్ ఇది.
ఓకే,
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
ముగ్గు డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది.
అవును మేడం, ఇది బ్లౌజ్ మేడం, ఇది నాది బ్లౌజ్ మేడం ఇది.
బ్లౌజా? ఓకే, బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఈ బ్లౌజ్ లో కూడా మీకు థ్రెడ్ వీవింగ్ బుట్ట ఇస్తాడు, నేతలో ఉంటుంది బుట్ట అనేది, చాలా బాగుంటుంది అనమాట.
బాగుంది, ప్యూర్ కాటన్, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు చూసారు కదా, చాలా బాగుంది. ఇప్పుడు పళ్ళు పాటు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇవెంత అండి శారీస్?
ఇది 540 రూపీస్ పడుతుంది మేడం. ఇది 540, 640 ఉంటుంది మన స్టిక్కర్ లేబుల్, మనకి 540 అయితే వస్తుంది.
540. ఓకే ఓకే, 540కి వస్తుంది.
100 రూపీస్ కామన్ లెస్.
ఓకే, ఇది బ్లౌజ్, పళ్ళు అండి, పళ్ళు ఇది.
అది బ్లౌజ్, ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ సపరేట్ గా చూపించా కదా మేడం.
ఓకే, ఇది పళ్ళు. బ్లౌజ్ చూసాం కదా మనం, ఇది బ్లౌజ్.
అవును మేడం, ఇది బ్లౌజ్.
ఓకే, శారీ మొత్తం
దీనిలో కలర్స్ వచ్చాడు మీకు చూపిస్తాను. శారీ ఓవర్ లుక్ కూడా చూపిద్దాం ఒకసారి, వస్తుంది మేడం.
ఓవర్ ఇలా ఉంటుంది.
ఇది కూడా చూపిద్దాం ఒకసారి మీకు.
ఓకే, ఇది శారీ లుక్ అండి.
ఇది శారీ లుక్ మేడం, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి రెగ్యులర్ గా అమ్ముతాం ఐటమ్ అయితే ఇది.
ఓకే,
చాలా బాగుంది లేటెస్ట్ ఐటమ్ మన మలాయ్ కాటన్ లో జెరీ చెక్స్ ఐటమ్ ఇది. చూసారా, బ్లాక్ గోల్డ్ వచ్చిన కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది ఐటమ్ అయితే.
చాలా బాగుంది. Cream, black, gold. Okay okay,
దీనిలో మీకు వచ్చాడు మీకు 6 కలర్స్ వస్తాయి అనమాట.
ఇవి 6 కలర్స్ వస్తాయి.
6 కలర్స్ వస్తాయి మీకు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, చాలా స్మూత్ గా ఉంటుంది.
550 కదండి?
540 మేడం, 540నే వస్తున్నాం మనం.
540. ఓకే
చాలా బాగుంది చూసారా, 6 కలర్స్ అనమాట అవైలబుల్ ఇవి.
ఓకే అండి.
చాలా బాగుంది ఐటమ్, క్లాత్ కూడా చాలా స్మూత్ గా చాలా స్టైలిష్ గా ఉంటాయి శారీస్ అయితే మనకి.
ఓకే, షాప్కి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే షాప్ మనకి వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అయితేనే మనకి శారీస్ ఉంటాయండి. 2-3 రోజులు లేట్ అయితే ఏంటంటే శారీస్ అయిపోతాయి. సో ఓన్లీ 540 రూపీస్ అండి.